గొప్ప నటులు రంగనాథ్ గారు రచించిన మంచి రచన అండి. బాగా నచ్చిన రచన నాకు. విందామా? అదేదో ఊరు నుండి ఒక మహాశిల్పి వచ్చాడు. మరేదో ఊరు నుండి పెద్ద బండరాయి తెచ్చాడు. ఆరడుగుల కొలతను పెట్టి బండను ఖండించాడు. మిగిలిన మూడడుగుల బండను పక్కకు తోసేశాడు. ఆరడుగుల బండేమో విగ్రహమై వెలిసింది. మూడడుగుల మొక్క బండేమో చాకిరేవు చేరింది. కంపు కంపు మనసులన్నీ దేవుని ఎదుట నిలిచాయి. కంపు కొట్టే బట్టలన్నీ బండ చుట్టూ చేరాయి. గొంతెమ్మ కోర్కెల గొంతులన్నీ తీర్థంతో తడిచాయి. మురికి మరకల బట్టలన్నీ నీటిలో మునిగాయి. అర్థం కాని స్తోత్రాలతో పూజారి భక్తి శ్రద్ధలు, చాకలి నోట వెంట ఇస్సు ఇస్సు శబ్దాలు. శటగోపం పవిత్రంగా ప్రతి తలను తాకుతోంది. పవిత్రతకై ప్రతి బట్ట బండను బాదుతోంది. కడకు గుడి నుండి మనసులన్నీ కంపుతూనే వెళ్ళాయి. రేవు నుండి బట్టలన్నీ ఇంపుగా వెళ్ళాయి. గుడిలోని దేవుడా, రేవులోని బండ, ఎవరు దేవుడు, ఎవరు బండ? అద్భుతంగా రాశారు కదండి రంగనాథ్ గారు. Hats off.